ఓకే రాజీ, ఇంకా చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది కదా, కుండ బిర్యానీ అయితే. నెక్స్ట్ అయితే ఇంకా కర్రీ కదా.
అయింది కర్రీ.
మన వీడియోలో మనం చికెన్ బిర్యానీ కొండ వరకే చూపించాం కదా, కుండ బిర్యానీ వరకే. ఆ రోజులు ఎంత ఎంత చూపించలేదు. ఇప్పుడు చికెన్ కర్రీ చేయబోతున్నాం.
సరే,
ఓకేనండి. కొండ మాత్రం మట్టి పాత్ర మాత్రం చాలా అందంగా కనపడుతుంది నీట్గా.
అవును.
కింద మంట కూడా బాగా మండుతూ ఉంది. నెక్స్ట్ రాజీ,
కూర్చొని శ్రీవారు
మట్టి పాత్ర, ప్యూర్ నూనె, సన్ఫ్లవర్ ఆయిల్. నెక్స్ట్
నూనె అయితే బాగా వేడిన తర్వాత ఉల్లిగడ్డలు, టమాటా, పచ్చిమిర్చి.
బుజ్జమ్మ కూడా ఒక వంట కూడా ఒక వంటను కూడా చేయనివా నువ్వు?
చేయమనరా బుజ్జి, చేద్దురా.
చేయలే, పానీలే, అంత నువ్వే తిప్పల పల్లె పోయి కాడ.
సర్లే నేను చేస్తా. లేగో.
రాజకుమారి, నూనె మాత్రం బాగా మరుగుతోంది. నెక్స్ట్ ఏం చేయాలి?
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి.
ఏం నోరులేను ఎందుకు గట్టి మాట్లాడుతుంటే? వేసేయి.
నూనె వేడిగా.
ఏంది?
ఆ కారం అవి పెద్ద దేశాలు వేసుకుని కలిపినాయి. సరేనండి, ఉల్లిపాయలు అవి ఆగాలంటే కాసేపు అయితే మూత పెట్టేసుకుందాం. బుజ్జి అవి మొత్తం దాంట్లో వేసుకొని సాల్ట్, కారం, పసుపు మొత్తం వేసి కలిపి
సరిపడంత కారం, టేస్ట్ సరిపడంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందాం.
కొంచెం నీళ్ళు పోసుకుందాం.
నీళ్ళు ఎందుకు?
మరి వినపడట్టు మాట్లాడు. నూనె వేసుకుని మొత్తం తిప్పేసుకుందామండి. తోడుకోళ్ళు అంతేనా, కొంచెం నిదానే ప్రధానంలే.
ఎంత గయాలు ఏం కావాలి,
ఓ పక్క బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. బుజ్జమ్మ పూర్తి కలిపేసుకొని ఇంకొకసారి ఏం చేస్తున్నారు దీన్ని?
కూరలు వేయటం, ఇంకా
తిరగమాతలు వేయాలి.
తిరమాతలు వేయడమేనా?
తిరగ మాటలు తాలింపులు వేస్తే సరిపోయి ఇంకా అయ్యే మగ్గుతాయి.
ఓకే.
మరి
పక్కనే రాజకుమారి, చికెన్ కూర ఎంతవరకు వచ్చింది?
చికెన్ కూర అయితే ఇంకా టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మొత్తం అయితే బాగా వేగినాయండి. మసాలా వేసుకుందాం
సరేగాని ఇది చారో చేయబోతున్నావా, గుత్త చేయబోతున్నావా, లేకపోతే ఎలాగా?
గ్రేవీగా.
గ్రేవీగా?
టమాటా మర్చిపోయాను, మసాలా
ఓకేనండి, టమాటాలు వేసుకుని తిప్పేసుకున్నాము. నెక్స్ట్ రాజీ, ఉప్పు, కారం, నూనె, పసుపు
అన్ని చికెన్లోనే కలిపాం,
కలుపుకున్నాం.
ఆహా, అంతా కలిపారు కదా. ఓకే.
చాలిపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు అనా
సరిపడానే కలుపుతున్నాం.
కారం వేసుకోవచ్చు అంటావా?
సరిపోతే ఎక్కువ మంట అయినా
కాసేపు మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకుందాం
ఓకేనండి.
అడుగు నాన్న.
అండి.
ఓకే. సుహాసిని వచ్చేస్తున్నా.
ఎప్పుడు ముడ్డేసుకుని ఎవరు తిరుగుతారు?
ఓరి నా చక్కని స్వామి, రారా స్వామి, సుహాసిని స్వామి, ఏం చేస్తున్నారా స్వామి?
నీ అంటే ఎవరో తిరుగుతారు, నీ ఆడుకోరు.
డ్యాన్స్ చేస్తున్నా నానా. అది కొట్టు, వాను కొట్టు. ఏహే, వీళ్ళు వీళ్ళ వంటలు చూసినా తలకనే పడుతుందిరా బాబు అంటుంది.
నీకు మొక్క కూడా
అనుమా, ఈ చిన్నమ్మ వంటలు చూసి నాకు తలకనే పడుతుందిరా బాబు.
ఏ వీళ్ళు వంటలేదురా బాబు, నేనేదో చిటుకలు చేసేవన్నారా బాబు.
చిటికలో చేస్తా,
కొత్తిమీర కరివేపాకు ఇదండి.
చిటికలో చేస్తా
టమాటాలు అయితే బాగా ఉడికినాయి కదండి. చికెన్ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇంకా మా బుజ్జి అంటుంది, అక్క ఇంత దాంట్లోకి ఇంత మాంసం పట్టిద్దా, కూర పట్టదు కదా అంటుంది. ఇంకా ఎందుకమ్మా చాలా, అవును చాలినంత వరకు ఏమో డేసాలో వండుకుందాం మట్టి పాత్రలోనే, తర్వాత మిగిలితే ఫ్రై
అది కేజీన్నర రాజీ.
ఫ్రై
చేస్తా.
సరే ఆపను చెయ్యి.
తర్వాత మసాలా
అట్టయితే కేజీ కేజీ వండు, అర కేజీ ఏమో ఫ్రై కొంచెం మంచిదేగా బుజ్జమ్మ ఐడియా.
సరే ఇదిగో ఈ ఫ్రై చేసిద్ది బుజ్జి, ఫ్రై చేస్తా పోయి ఆగు.
దాంట్లో ఉన్న వాటర్ మొత్తం దీంట్లో పోయి. ఓకేనండి.
ఇంక ఫ్రై చేసిద్ది, ఫ్రై చేయి.
ఫ్రై ఫ్రై చేయండి చెప్పు.
అదే మనమే కాదు.
తోలిపో. చికెన్ ముక్కల్లో మొత్తం అయితే కలిపేసుకున్నామండి. మనకి కొంచెం కారం ఏందో తెల్లగా అవపడుతుంది. ఇంక ఇది వచ్చేసి తేజ కారం అండి. ఇంకా పై పైన అయితే కొంచెం కొత్తిమీర వేసుకున్నాం.
ఉడక నేను లాస్ట్ ఎద్దుని.
ఉడకద్ది మా ఇది కూడా కొత్తిమీర వాసన వచ్చింది.
సరే
అదో మసాలా నీళ్ళు కూడా ఒకసారి మగ్గుతాయి.
మూత పెట్టేసుకుందాం.
నన్ను పట్టించుకోవట్లేదు, నేను నీకు ఆడ అదిగో అదిగో అదిగో.
ఓకేనండి. ఇంకా వాళ్ళ చిన్నమ్మ దగ్గర ఇప్పుడు దాకా ఆట ఆడుకొని మళ్ళీ వాళ్ళ అమ్మకాడికి వచ్చింది. ఏంటి మమ్మీ మీ ఇద్దరు ఎంచేపు చేస్తున్నాను, నేనైతే చిటుకులు చేసేసాను కదా కూర అని అంటుంది మా అమ్మాయి.
రేపు సుహాస్ని బిర్యానీలు, దమ్ బిర్యానీ, కిచిడీలు అన్నీ చేసి మేము తిని కడుపు నిండిపోవాలి పెద్ద అయినా.
అబ్బా రేపు సుహాసిని,
గది గదిగా సపడ
క్లాప్స్ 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 కొట్టండి. ఓకేనండి, మొత్తం చేయడం అయిపోయింది.
రేపు మా అమ్మాయి పెద్ద అయిన తర్వాత సుహాసిని ప్రిన్సెస్ కుకింగ్ బ్లాగ్.
ఇరవై లక్షలు తన్నుకొని పోయింది, ఇంకేం పెట్టితే పెడతా చూడాలి రోజుల్లో.
అంతే. ఇరవై లక్షలు యాభై లక్షలు అలా కోడి పెడతా నాకు కూతురికి వస్తారు అంటే కోటి కోటిన్నర
చూడు ఎట్ట కొడుతుందో.
నీ వంట నాకు ఫేవర్ పుట్టిస్తుంది మమ్మీ.
అంతే అంతే పీకు.
నన్ను పట్టించుకోలేదని అప్పుడు కచ్చా ఇప్పుడు దాకా.
మాట మీద పడతా భయం ఉందా నీకు? కర్రేది భయం ఉందా? ఎక్క బాత్నే ఏమో అన్నం అంటం కాదు కూర అంటం కాదు.
ఊరు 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 ఊరు.
అంతలోకి ఏడుపు అంతలో.
ఎందుకులే డాడీ ఊరుకో డాడీ, నేను ఏడు ఆపేస్తున్నాలే మమ్మల్ని మళ్ళీ ఎందుకు అరవడం అని ఏడు ఆపేసింది.
అది చెక్కిందే.
రాజీ అక్కడ చికెన్ కర్రీ చేస్తుంటే ఇంకా మా మరదలు వచ్చేసి ఇక్కడ ఫ్రై చేస్తుంది. నూనె ఇది పోసావా?
కొంచెమే పోసి దీంట్లో వేసాను.
మొత్తం వేసేస్తావా?
ఏం బాగా ఏగుతావు అంటే మూత పెట్టేసుకో.
బావా సుహాస్ నేను తీసుకో బావా.
రాజీ సుహాసన నైటీ.
చికెన్ అయితే బాగా ఉడుకుతా ఉంది కదండి. మసాలా వాటర్ ఉండి వాటర్ పోసుకుందాం. ఇంకా చికెన్లోనే వాటర్ ఉండిద్ది కదా, ఇంకా అంతవరకు అయితే బాగా ఉడికేసిందండి. ఇంతవరకు వాటర్ కూడా పోయలేదు. ఇప్పుడైతే వాటర్ పోసుకుందాం.
ఎప్పుడు తెపాల్లో వాటిలో తినేవాళ్ళు ఈసారి మట్టి పాత్రలు ఫస్ట్ టైం తినబోతున్నాయి, ఎలాగుంటుందో చూడాలి.
అవును,
అంటే కొంచెం మట్టి ఫ్లేవర్ తగిలిద్దా?
మట్టి ఫ్లేవర్ ఏం తగలదు
ఇంత తగలదో తగిలిద్ది అంటే అనిపించిద్ది.
అనిపించిద్దిలే కానీ మట్టి ఏం తగలదు. కాసేపు మూత పెట్టేసుకొని బాగా ఉడకనిచ్చుకుందాం అండి ముక్కలు అయితే.
ఎంతవరకు వచ్చింది బుజ్జమ్మ ఫ్రై? ఏగుతా ఉందా?
తెద్దాం ఇది
రాజీ వంటలు చేయడం అయిపోయిందా?
అయిపోయింది.
లైక్ చేయండి, షేర్ చేయండి.
నేను మీకు ఇంకా బిర్యానీ చేసి పెడతాను.
మన ఛానల్ పేరు చెప్పునానా?
Smart Nani Raji vlog.
అది కాదు, Nani Raji village vlogs. Please subscribe, like and subscribe. Raji భోజనం ఏర్పాట్లు చేస్తున్నారు ఇంకా మొత్తం చేసేయండి. సుబ్బు కూర కూడా రెడీ అయింది అనుకుంటగా, ఒకసారి మూత చూద్దాం చికెన్ కూర ఎంతవరకు అయిందండి. ఓకేనండి, కూర మాత్రం బాగా మరుగుతూ బుడబుడలాడుతూ ఉంది. సూపర్గా ఉంది చికెన్ కర్రీ అయితే. తర్వాత వచ్చేసి ఏంది రా కాలుతుందా? తీ తీ తొందర పెట్టే. ఇంకా తర్వాత ఈ బిర్యానీ ఇంత చూపించాంలే. ఓకేనండి, ఇంకా త్వర త్వరగా అందరం కలిసి ఇంకా భోజనం చేద్దాము. ఇంకా ప్రిపరేషన్ చేసుకుంటున్నాం.
ఇది మడుగ్గా ఉంది.
ఓకేనండి, ఇంకా వాళ్ళ వదినకి అయితే సహాయం చేస్తున్నాడు సుబ్బరాజు, పక్కన పెట్టేసుకుంటారు.
పెద్దగా తీసుకున్నా బుజ్జా.
ఓకేనండి, ఇంకా కొన్ని బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఉడికిందో లేదో చూద్దాం. రాజీ ఒకసారి ఆరులోకి పెట్టు మొత్తం.
సరే,
రైస్ మాత్రం చాలా బాగా ఉడికింది. ఇంకా కర్రీ కూడా చూడాలి, సూపర్గా ఉంది. ఒక ముక్క నెయ్యి పైన ముందు లెగ్ పీస్ చూడు, అసలు లెగ్ పీస్ ఉడికిందా లేదా.
లెగ్ పీస్ ఎందుకు ఉడకదు, బ్రహ్మాండం ఉడికింది.
ఏ లెగ్ పీస్ పైన అది.
ఓకేనండి, లెగ్ పీస్ మాత్రం చాలా బాగుంది, సూపర్గా ఉంది.
మనం వేసుకోవచ్చు.
రైస్ క్వాంటిటీ అయితే చాలా బాగుందండి, బాగా ఉడికింది కదా రాజీ. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది.
బాగా ఉడికింది బావా.
సరేనండి, ఇంకా కొత్త ఛానల్లో ఈరోజు ఇంకా ఫస్ట్ టైము ఇంకా కొండ బిర్యానీ అయితే చాలా బాగా చేశారండి తోడుకోళ్ళు ఇద్దరు కలిసి. ఇంకా భోజనానికి అయితే ప్రిపేర్ అయ్యాము. ఇంకా చాలా బాగా చికెన్ కూడా చాలా బాగా చేశారు. ఇంత కానీ మీకు చూపించే కదా. సాధు ఇప్పుడే ఇప్పుడే నిద్రలేసి తింటున్నాడు. ఇంకా టేస్ట్ చేద్దాం ఎలా ఉందని చెప్పేసి.
చాలా బాగుందండి, సూపర్గా చేశారు. తోటకూర కూడా సూపర్ సూపర్ చేస్తున్నారు. ఇంకా అరిటాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంది.
సూపర్ సూపర్.
సాస్ ఎట్టుంది?
అబ్బే, వాడు మాట్లాడే బెస్ట్ లేదు ప్రస్తుతానికి.
ఓకేనండి, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మొదటి ఛానల్లో మన మమ్మల్ని సపోర్ట్ చేసినట్టే ఈ ఛానల్ కూడా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారని మన మనసారా కోరుకుంటూ మీ అందరికీ bye bye and like and subscribe.
Please like and subscribe.